Lube oil filter. Spring washer తీ, బయటికి తీ, ఏళ్ళు అరచేతిలో పెట్టుకుందామని అట్లా ఉండు, అట్లా పట్టుకో. పోయి దాంట్లో స్ప్రింగ్ పోయి వాచర్. ఈ విధంగా స్ప్రింగ్ వాచర్ ఫిట్ చేసుకోవాలా. ఈ విధంగా సెల్ఫ్ కొట్టి ఎక్కువసేపు రన్ చేయకూడదు, వెంటనే ఆఫ్ చేసేయాల. ఇది ఓరింగ్ బండికి వచ్చిండేదే. ఇక్కడ డ్యామేజ్ అయింది. ఇది ఓరింగ్ ఒరిజినల్. రైట్ తిప్పు. యాక్షన్ చేసి చూపించు. దీని మీద పెట్టి ఫ్రీ యాక్షన్ చేసి ఫిల్టరు ఏమడుగుతానో నువ్వేం కావాలా అని అట్లా ఏం యాక్షన్ అవుతుంది? బోల్ట్ యాక్షన్ అవుతుందా? ఎక్కించు.